హాయ్ అండి, నమస్తే అండి అందరికీ. ఈరోజైతే మన కిచెన్లోని మిల్ మేకర్ కర్రీ చూద్దామండి. దీనికోసం ఉపయోగించే ఒక చిన్న మసాలా వల్ల మన శరీరానికి కావాల్సిన ప్రోటీను, కాల్షియము చాలా చాలా బాగా అందుతుందండి. ముందుగా ఒక కప్పు మిల్ మేకర్ తీసుకోవాలి. ఇలాగా మీడియం సైజులో ఉండేవి. వీటిని చక్కగా వేడి నీళ్ళు పోసుకొని, మీల్ మేకర్ ములిగేటట్టు వేడి నీళ్ళు పోసుకొని నానబెట్టుకుందాం. ఒక రెండు మూడు నిమిషాలు నానతాయి కదండి. ఈలోగా మనం మసాలా ఏది కావాలో చూద్దాం. చిన్న దాల్చిన చెక్క ముక్క, అలాగే సోపు పావు స్పూను, మూడు యాలకులు, మూడు లవంగాలు, అర స్పూను ధనియాలు, అర స్పూను జీలకర్ర. ఇవి పొట్టు వలిచిన వెల్లుల్లిపాయలు ఒక ఆరు ఏడు తీసుకున్నానండి కట్ చేసుకొని. అలాగే చిన్న ఇంచి అల్లం ముక్క, రెండు స్పూన్లు పెద్ద స్పూన్తో రెండు స్పూన్లు నువ్వుల పప్పు తీసుకోవాలండి. దీనివల్ల మనకి ఈ కూర చాలా రుచిగా తయారవుతుంది. దాంట్లో కూడా కొద్ది నీళ్ళు పోసుకొని నానబెట్టుకొని ఉంచుకుందాం. అలాగే మీడియం సైజువి రెండు ఉల్లిపాయలు సన్నగా కట్ చేసుకొని, మూడు నాలుగు పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకొని, సన్నగా చిన్నవి రెండు టమాటాలు మిక్సీ పట్టు అలాగా వెజిటబుల్ చాపర్లో చేసుకొని ఉంచుకుందామండి. ఈలోగా మీల్ మేకర్లోని నీళ్లు పిండేసి తీసేసుకుందాం. కళాయి పెట్టుకొని కళాయిలోని ఒక స్పూన్ ఆయిల్ వేసి ఈ సోయా వేసుకొని చక్కగా మంటను తక్కువలో పెట్టుకొని ఇలాగ కొద్దిగా వేయించుకోవాలండి. వేయించుకున్న తర్వాత తీసి ప్లేట్లో పెట్టుకుందాం. ఏ తర్వాత అదే కడాయిలోకి మరొక స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకొని వేయించుకుందామండి. ఇక్కడ కరివేపాకు కూడా వేసుకోండి. నా దగ్గర కరివేపాకు నిండుకుంది, సో నేను వేయలేదు. ఇలాగ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేగేటప్పుడే మనం నానబెట్టుకున్న ఈ మసాలాలు నువ్వులతో పాటు మిక్సీ జార్లోకి తీసుకొని, చిన్న మిక్సీ జార్లోకి తీసుకొని చక్కగా మెత్తగా పేస్ట్ లాగా చేసుకుందాం. ఈ కూర చాలా చాలా కమ్మగా ఉంటుందండి ఈ ముద్ద వేయడం వల్ల. ఇలాగ ఉల్లిపాయలు చక్కగా గోల్డెన్ కలర్లోకి వేగేలోపు మనం ఒక పావు స్పూన్ పసుపు, రుచికి సరిపడగా ఉప్పు వేసుకోవాలి. వేసుకొని ఉప్పు పసుపు వేసి ఈ ఉల్లిపాయలు దగ్గరగా వేయించుకోవాలి. ఇవి దీనికి చాలా తక్కువ ఆయిల్ ఉపయోగించానండి. చాలా చాలా హెల్తీగా కూడా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా ఉల్లిపాయలు చక్కగా గోల్డెన్ కలర్లో వేగిపోయిన తర్వాత మనం నువ్వులు మసాలాలు వేసి ముద్ద చేసుకున్నది వేసుకొని, నువ్వుల ముద్ద వేసాం కదండి, అడుగు అంటిపోకుండా కంటిన్యూగా కలుపుకోవాలండి ఒక రెండు మూడు నిమిషాలు. అలా కలుపుకున్న తర్వాత టమాటా పండు ఉంది కదా, అది వెజిటబుల్ చాపర్లో చాప్ చేసుకున్నాం కదా, టమాటా పండు కూడా వేసుకొని ఇవన్నీ కూడా మెత్తగా అయిందాక వేయించుకోవాలి. కమ్మటి పరిమళం వస్తుందండి. అలా వచ్చిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న మీల్ మేకర్ వేసుకొని మరొక నిమిషం వేయించుకోవాలండి. చక్కగా ఇలా అంతా దగ్గరగా వేగిపోయిన తర్వాత మనం కారం కొంచెం వేసుకోండి, ఒక పావు స్పూన్ కారం వేసుకోండి. ఇది కమ్మగా రుచిగా ఉంటుందండి. దీనికి అతి ఎక్కువ స్పైసెస్ కానీ కారాలు కానీ పట్టవు. ఇది అన్నం చపాతీలతోటే కాదు, మనం నార్మల్గా తినాలి అనుకున్నప్పుడు కూడా తినొచ్చు. ఇలాగా అంత దగ్గరగా వేయించుకున్న తర్వాత మనం మిక్సీ జార్లోని మరి కొంచెం ఒక చిన్న గ్లాసుతో గ్లాసు నీళ్ళు తొలుపుకొని వేసుకొని చక్కగా అంతా బాగా కలిసేటట్టు కలుపుకున్న తర్వాత మూత పెట్టేయండి. మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు కుక్ చేస్తే సరిపోతుందండి. కూర ఇలా రెడీ అవుతుంది. చాలా చాలా బాగుంటుందండి. ఇలా నువ్వుల పిండి పెట్టి చేసిన ఈ కూర మిల్ మేకర్ కూర వీలైతే ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలా దగ్గరగా అయిపోయింది కదా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. తొందరగా అయిపోతుందండి. ఇంకా లంచ్ బాక్స్ కోసమైనా చపాతీకైనా ఇంకా రైస్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను హెల్తీ రైస్ ప్లేట్లు తయారు చేసుకుంటున్నాను కదా, అందుకు ఇలా రెడీ చేసుకున్నాను. సో నా వీడియోగా మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. Thank you for watching. Bye.